ఎవరైతే ఆపుతారో వారు అవరోధుడు, ఎవరైతే ముందుకు తీసుకువెళ్తారో వారు వికాసుడు, అలాగే ఎవరైతే పంచుతారో వారు గుణవంతుడు. మీరు అందరికీ ఆనందాన్ని ఇవ్వండి, బదులుగా మీకు కూడా ఆనందం దొరుకుతుంది. మీరు అందరికీ ప్రేమను పంచండి, మీకు కూడా బదులుగా ప్రేమే దొరుకుతుంది. ఇప్పుడు మీరు అలా మేఘాలను చూడండి. మేఘాలు, వీటి గుణం ఏమిటంటే, వీటి గుణం నీటిని సంగ్రహించడం కాదు. వీటి గుణం ఏమిటంటే అవి సంగ్రహించిన నీటిని అందరికీ పంచటం. చెట్ల దాహాన్ని తీరుస్తాయి, అలాగే కొన్ని జీవుల దాహాన్ని కూడా తీరుస్తాయి. సూర్యుడి గుణం అందరికన్నా తేజస్సును కలిగి ఉండడం కాదు. అతడి గుణం ఏమిటంటే తాను తన తేజస్సుని అందరికీ పంచిపెట్టడం. అదేవిధంగా జీవితంలో ఆనందం, ఉల్లాసం, ప్రేమ వీటిని పంచడం నేర్చుకోండి. ఇది ఒక గుణం. బదులుగా మీకు రెండింతల ఆనందం, రెండింతల ఉల్లాసం, రెండింతల ప్రేమ తప్పకుండా దొరుకుతుంది. ఒకవేళ మీరు వీటన్నింటినీ అణిచి మీ దగ్గరే ఉంచుకున్నారనుకోండి, అప్పుడు మీరు స్వయంగా మీ వికాసాన్ని ఆపుకున్నట్టే అవుతుంది. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.